హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రివర్స్ అనే టాపిక్లో పార్ట్ ఫైవ్ గురించి చూద్దాం. సో ఇంతవరకు మనం టోటల్గా ఫోర్ పార్ట్స్ అనేవి కంప్లీట్ చేసాము. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి. సో సింధు నది, గంగా నది, బ్రహ్మపుత్ర నది, పశ్చిమానికి ప్రవహించే నదులు, ఇవన్నీ కలిపి మనం ఫోర్ పార్ట్స్గా చెప్పుకున్నాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్లో గోదావరి నది గురించి చూద్దాం. సో గోదావరి నది ముందు చూసే ముందు ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, సో వాటి గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. ఈ క్రింది ఏ పర్వతాలు నర్మదా మరియు తపతి నదుల మధ్య కలవు? సో దానికి ఒకసారి మనం డయాగ్రామ్ చూద్దాం. సో నర్మదా మరియు తపతి నదులు అన్నారు కాబట్టి సో అసలు వింధ్యా పర్వతాలు ఉంటాయి ఇక్కడ. వింధ్యా పర్వతాలకి దక్షిణంగా మనకి సాత్పురా పర్వతాలు అనేవి ఉన్నాయి. ఈ సాత్పురా పర్వతాలకి దక్షిణంగా మహారాష్ట్రలో అజంతా పర్వతాలు అనేవి ఉంటాయి. సో అజంతా పర్వతాలు, వింధ్యా పర్వతాలు, సాత్పురా పర్వతాలు. సో నదుల పరంగా తీసుకున్నప్పుడు వింధ్యా సాత్పురా పర్వతాల మధ్య గుండా నర్మదా నది ప్రవహిస్తుంది. సాత్పురా అజంతా పర్వతాల మధ్య గుండా తపతి నది అనేది ప్రవహిస్తుంది. సో ఇది మనకి నర్మదా నది, ఇది తపతి నది. సో ఇక్కడ ఎగ్జామ్లో ఇక్కడ క్వశ్చన్స్లో అడిగింది ఏంటి, ఏ పర్వతాలు నర్మదా మరియు తపతి నదుల మధ్య కలవు అంటే సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సాత్పురా పర్వతాలు. సెకండ్ వన్, ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్రం నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు? సో నర్మదా నది అనేది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో పుట్టి తర్వాత మహారాష్ట్ర, తర్వాత గుజరాత్, మూడు రాష్ట్రాల గుండా వెళ్తుంది. సో రాజస్థాన్ అనేది మనకి నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం కాదు. సో ఇప్పుడు మనకి గోదావరి నది గురించి చూద్దాం. సో గోదావరి నది గురించి చూసే ముందు ఫస్ట్ మనం స్కెల్టన్ గురించి నేర్చుకోవాలి. అసలు ఫస్ట్ మ్యాప్లో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందో తెలుసుకుంటే సో దాని తర్వాత మనకి గోదావరి నది అనేది మనకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సో కంటిన్యూషన్గా వీడియోస్ చూడండి. కంటిన్యూషన్గా వీడియోస్ చూడకపోతే మీకు చాలా క్లారిటీ అనేది మిస్ అవుతారు. సో వీడియో వన్ దగ్గర నుంచి చూడండి, ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది. సో ఇలా మీరు మధ్య మధ్యలో చూస్తే నాది కాదు రెస్పాన్సిబిలిటీ, ముందే చెప్తున్నా. సో గోదావరి నది వచ్చేసరికి ఇక్కడ మహారాష్ట్రలో పుడుతుంది. సో ఇలా మనకి మహారాష్ట్రలో పుట్టి దాని తర్వాత మనకి తెలంగాణలోకి ఎంటర్ అవుతుంది. సో తెలంగాణ లైట్గా ఛత్తీస్గఢ్ టచ్ అవుతుంది, తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో ఇది మనకి గోదావరి నది. సో ఇక్కడ గోదావరి నది మొత్తం మనకి నాలుగు రాష్ట్రాల గుండా వెళ్తుంది. సో మధ్య మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. సో ఇక్కడ ఇప్పుడు డీటెయిల్స్ చూద్దాం. సో మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో నాసిక్లో త్రయంబకేశ్వరం వద్ద మనకి గోదావరి నది అనేది జన్మిస్తుంది. సో దీన్ని ఏమంటారు ఇక్కడ? గోదావరి నదిని వృద్ధ గంగా అని పిలుస్తారు, దక్షిణ గంగా అని పిలుస్తారు, భారతదేశ రైన్ నది, ఇండియన్ రైన్ నది అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మనకి భారతదేశంలో అతి పొడవైన నది వచ్చేసరికి భారతదేశంలో అతి పొడవైన నది ఏంటి? గంగా నది. సో గంగా నది తర్వాత మనకి సెకండ్ మన గోదావరి నది కాబట్టి సో దీన్ని మనకి దక్ష దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. సో ఇక్కడ మీరు నోట్ చేసుకోండి, లాంగెస్ట్. సో లాంగెస్ట్ అన్నప్పుడు ఫస్ట్ మనకి ఏమొస్తుంది? గంగా రివర్ వస్తుంది. గంగా రివర్ తర్వాత సెకండ్ లాంగెస్ట్ వచ్చేసరికి గోదావరి రివర్. గోదావరి రివర్ తర్వాత థర్డ్ వన్ వచ్చేసరికి కృష్ణా రివర్.
కృష్ణా రివర్ తర్వాత మనకి ఫోర్త్ లాంగెస్ట్ రివర్ వచ్చేసరికి నర్మదా రివర్, దాని తర్వాత బ్రహ్మపుత్ర రివర్. యాక్చువల్గా వీటన్నిటికంటే బ్రహ్మపుత్ర అనేది చాలా పొడవైనది, కానీ టూ డబల్ నైన్ జీరో ఉన్నప్పటికీ భారతదేశంలో తొమ్మిది వందల పదహారు కిలోమీటర్లు మాత్రమే ప్రవహిస్తుంది. కాబట్టి సో మనకి భారతదేశంలో ప్రవహించే దూరాన్ని బేస్ చేసుకొని భారతదేశంలో అతి పొడవైన నదులు వరుస క్రమం అంటే గంగా, గోదావరి, కృష్ణ, నర్మదా, బా బ్రహ్మపుత్ర రివర్. ఒకవేళ క్యాచ్మెంట్ ఏరియా అంటే పరివాహక ప్రాంతం కలుపుకొని అతిపెద్ద నదులు అని అడిగినప్పుడు ఫస్ట్ మనకి ఏమొస్తుంది అంటే గంగా నదే వస్తుంది, అది కూడా. సో గంగా తర్వాత మనకి సింధు నది అతిపెద్దది అనమాట, సింధు నది. సింధు నది తర్వాత మనకి థర్డ్ వన్ గోదావరి, గోదావరి తర్వాత మనకి ఫోర్త్ వన్ మనకి కృష్ణా రివర్ అవుతుంది. సో కృష్ణా రివర్ తర్వాత బ్రహ్మపుత్ర రివర్. సో ఇవన్నీ కూడా మనకి క్యాచ్మెంట్ ఏరియాని బేస్ చేసుకొని అతి పెద్ద నదులు అనమాట, అతి పెద్ద నదులు. సో ఇప్పుడు మనం గోదావరి నది గురించి థియరిటికల్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో గోదావరి నది మనకి మొత్తం పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల దూరం అనేది ప్రవహిస్తుంది. సో ఎక్కువ దూరం మనకి గోదావరి నది నాలుగు రాష్ట్రాలని చెప్పుకున్నాం కదా, ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంటుంది అంటే మనకి మహారాష్ట్రలో ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు మనకి ఇది మహారాష్ట్రలో ప్రవహిస్తుంది అనమాట. సో దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల పన్నెండు, తెలంగాణలో ఐదు వందల అరవై కిలోమీటర్లు ఈ గోదావరి నది అనేది ఉంటుంది. ప్రవహించే రాష్ట్రాలు తీసుకున్నప్పుడు మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. ఆల్రెడీ మనం మ్యాప్లో క్లియర్గా చూసుకున్నాం కదా. సో నాలుగు రాష్ట్రాలు గుండా ఈ గోదావరి నది అనేది వెళ్తుంది, మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. సో దాని తర్వాత పరివాహక ప్రాంతం క్యాచ్మెంట్ ఏరియా తీసుకున్నప్పుడు మొత్తం మనకి ఏడు రాష్ట్రాలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ మహారాష్ట్ర ఫస్ట్, దాని తర్వాత మనం ఇక్కడ చూసుకుంది ఏంటి తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. మనకి నాలుగు రాష్ట్రాలు మెయిన్ స్ట్రీమ్. అవి కాకుండా మధ్యప్రదేశ్లో కూడా ఉంటుంది, ఒడిస్సాలో ఉంటుంది, కర్ణాటకలో ఉంటుంది. సో మొత్తం మనకి ఏడు రాష్ట్రాల్లో ఈ గోదావరి నది యొక్క పరివాహక ప్రాంతం అనేది ఉంటుంది అనమాట. సో ఆ ఏడు రాష్ట్రాలు ఏంటి? సో ఈ మహారాష్ట్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ కాకుండా సో ఇక్కడ మధ్యప్రదేశ్లో ఉంటుంది, కర్ణాటకలో ఉంటుంది, ఒడిస్సాలో ఉంటుంది ఒడిస్సాలో ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి ఫోర్ ప్లస్ త్రీ సెవెన్ స్టేట్స్లో ఈ క్యాచ్మెంట్ ఏరియా అనేది ఉంటుంది. సో ఏడు రాష్ట్రాలే కాకుండా మనకి ఇక్కడ పుదుచ్చేరి యానం అనే ఒక కేంద్రపాలిత ప్రాంతం, యూనియన్ టెరిటరీ ఉంటుంది కదా, సో అందులో కూడా ఈ క్యాచ్మెంట్ ఏరియా అనేది ఉంటుందన్నమాట. సో ఏడు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం. సో మొత్తం ఈ గోదావరి నది యొక్క పరివాహక ప్రాంతం వచ్చేసరికి మూడు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల పన్నెండు చదరపు కిలోమీటర్లు, స్క్వేర్ కిలోమీటర్స్ విస్తీర్ణం మనకి ఈ పరివాహక ప్రాంతం అనేది గోదావరి నదికి ఉంటుంది. సో అందులో మనకి ఎక్కువ ఉండేది మహారాష్ట్రకి. సో మహారాష్ట్రకి వచ్చేసరికి forty eight point six six percentage మనకి పరివాహక ప్రాంతం అనేది ఉంటుంది. సో దీని తర్వాత మనకి సెకండ్ ప్లేస్ వచ్చేసరికి తెలంగాణ. తెలంగాణలో వచ్చేసరికి nineteen point eight seven పర్సంటేజ్ అనేది క్యాచ్మెంట్ ఏరియా ఉంటుంది. సో దాని తర్వాత మనకి థర్డ్ వన్ వచ్చేసరికి Chhattisgarh ten point six nine percentage ఉంటుంది. సో దీని తర్వాత మనకి మధ్యప్రదేశ్. సో మధ్యప్రదేశ్లో మనకి ten point one seven percentage ఉంటుంది. సో దాని తర్వాత ఒడిస్సా, ఒడిస్సాలో ఎక్కువ ఉంటుంది. ఒడిస్సాలో మనకి five point six seven percentage ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్, అంటే క్యాచ్మెంట్ ఏరియాని బేస్ చేసుకుంటే తగ్గిపోతుంది Andhra Pradesh, just only three point five three percentage మాత్రమే. సో దాని తర్వాత మనకి కర్ణాటక రాష్ట్రం, కర్ణాటకలో one point four one percentage. So దాని తర్వాత Puducherry Yanam zero point zero one percentage. ఇవన్నీ ఏంటి, క్యాచ్మెంట్ ఏరియాని బేస్ చేసుకుంటే ఏ రాష్ట్రంలో పరివాహక ప్రాంతం ఎంత శాతం ఉంది అనే దానికి ఎగ్జాంపుల్ అనమాట. సో ఇప్పుడు మనం ఈ క్యాచ్మెంట్ ఏరియా చూసుకున్నాం. సో దాని తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి జిల్లాలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి సో ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే జిల్లాలు ఏంటి అన్నప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ. సో ఇలా ఆరు జిల్లాల గుండా మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రవహిస్తుంది. సో దాని తర్వాత తెలంగాణలో వచ్చేసరికి నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. సో ఈ మొత్తం మనకి ఎనిమిది జిల్లాలు వస్తుంది చూడండి. నిజామాబాదు, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కొత్తగూడెం. సో ఇక్కడేమో మనకి ఆరు జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అయితే ఎనిమిది జిల్లాల గుండా గోదావరి నది అనేది ప్రవహిస్తుంది. సో జిల్లాలన్నీ గుర్తుపెట్టుకోవాలి. నేను మ్యాప్ పాయింటింగ్లో కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ గోదావరి నది ముఖద్వారం తీసుకుంటే ఇక్కడ కోనసీమ జిల్లాలో అంతర్వేది అనే ప్రాంతంలో మనకి బంగాళాఖాతంలో కలుస్తుంది. అలా కలిసే ముందు మనకి ఇది ఏడు పాయలుగా విడిపోతుంది. గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ. సో ఇలా మన కుడివైపున ఉండే ఉపనదులు ఉంటాయి, ఎడమ వైపున ఉండే ఉపనదులు ఉంటాయి. సో ఫస్ట్ అసలు మనకి ఏ ఏ జిల్లాల గుండా వెళ్తుంది అనేది మ్యాప్ పాయింటింగ్లో చూసుకున్న తర్వాత దాని తర్వాత కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి, ఎడమ వైపున ఉండే ఉపనదులు ఏంటి, ఏమేమి గుర్తుపెట్టుకోవాలి. సో మీకు మ్యాప్లో కూడా క్లియర్గా ఎక్కడ జన్మిస్తున్నాయి అవన్నీ నేను చూపిస్తాను. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు మ్యాప్ పాయింటింగ్లో. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఇలా తెలంగాణ, మహారాష్ట్ర, తెలంగాణ, ఇలా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో గుండా వచ్చి మళ్ళీ తెలంగాణలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఇటు పక్కన అల్లూరి సీతారామరాజు ఉంది, ఇటు పక్క ఏలూరు ఉంది. సో దాని తర్వాత ఈస్ట్ గోదావరి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత రెండింటిగా విడిపోతుంది కదా ఇక్కడ. సో ఇటు వచ్చేసరికి మనకి యానం, యానం దగ్గర అంటే ఇటు కాకినాడ సరిహద్దు, దాని తర్వాత ఇటు పశ్చిమ గోదావరి, కోనసీమ. సో ఇవన్నీ ఆరు జిల్లాల్లో ఆరు జిల్లాల సరిహద్దుల్లో గుండా ఈ గోదావరి నది అనేది వస్తుంది. అలా సముద్రంలో కలిసే ముందు ఇది ఏడు పాయలుగా విడిపోతుంది. ఆ ఏడు పాయలు మనకి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ అనే ఏడు పాయలుగా విడిపోతుంది.
సో ఇది మనకి గోదావరి నది. సో మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాలని చెప్పుకున్నాం? ఆరు జిల్లాలు. సో ఒకటి మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఇది ఏలూరు జిల్లా. సో దాని తర్వాత మనకి ఈస్ట్ గోదావరి, ఇది ఈస్ట్ గోదావరి. ఈస్ట్ గోదావరి తర్వాత మనకి సో ఇలా విడిపోతుంది కదా. సో మనకి ఇది ఈస్ట్ గోదావరి తర్వాత మనకి ఇది వెస్ట్ గోదావరి అవుతుంది. కోనసీమ ఇది, ఇది కాకినాడ. సో కాకినాడ దగ్గర మనకి యానం దగ్గర విడిపోతుంది అనమాట. సో మీకు ఏ ఏ జిల్లాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మ్యాప్ పాయింటింగ్ కూడా మనం చూసుకున్నాం కాబట్టి ఒకసారి ఆంధ్రప్రదేశ్ మ్యాప్ బేసిక్స్ కూడా ఒకసారి చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో ఈ ఆరు జిల్లాల గుండా మనకి గోదావరి నది అనేది ప్రవహిస్తుంది. తర్వాత తెలంగాణలో ప్రవహించే జిల్లాలు ఏం చెప్పుకున్నాం? మొత్తం ఎనిమిది జిల్లాలు అనేవి చెప్పుకున్నాం. సో ఎనిమిది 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 జిల్లాల మ్యాప్ అనేది ఒకసారి చూడండి. తెలంగాణ. సో ఫస్ట్ మనకి ఎక్కడ ఎంటర్ అవుతుంది? ఇది నిజామాబాద్. సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఎట్లా మనకి గోదావరి నది అనేది వెళ్తుంది. సో ఇక్కడ నేను లైన్ గీసే చూడండి ఈ ప్రాంతంలో. సో ఇలా మనకి గోదావరి నది అనేది వెళ్తుంది. ఫస్ట్ ఇక్కడ ఏమేమి జిల్లాలు ఉన్నాయి? నిర్మల్ ఒకటి, నిజామాబాదు, నిర్మల్. సో నిజామాబాదు, నిర్మల్, ఇదేమో నిర్మల్, ఇదేమో నిజామాబాద్. సో ఇక్కడ రెండు జిల్లాలు వచ్చినాయి. ఎన్ మీద స్టార్ట్ అవుతుంది నిర్మల్, నిజామాబాద్. సో దాని తర్వాత మ్యాప్లో చూడండి, నిర్మల్ నిజామాబాద్ అయిపోయిన తర్వాత మంచిర్యాల, జగిత్యాల. సో ఇక్కడ మనకి జగిత్యాల ఉంది, మంచిర్యాల ఉంది. సో ఇది మనకి మంచిర్యాల, ఇది జగిత్యాల. సో ఇక్కడ అయిపోయింది నిర్మల్, నిజామాబాద్. సో దాని తర్వాత జగిత్యాల, మంచిర్యాల. అలా మంచిర్యాల తర్వాత పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి. సో ఇక్కడ పెద్దపల్లి ఉంది, మళ్ళీ మంచిర్యాల కింద పెద్దపల్లి ఉంది. ఇక్కడ ఇక్కడ మనకి జయశంకర్ భూపాలపల్లి ఉంది. జయశంకర్ భూపాలపల్లి, ఇదేమో పెద్దపల్లి. సో ఫస్ట్ మనకి నిర్మల్, నిజామాబాద్, దాని తర్వాత మనకి జగిత్యాల, మంచిర్యాల. సో దాని తర్వాత పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి. సో జయశంకర్ భూపాలపల్లి అయిపోయిన తర్వాత ములుగు ఒకటి, భద్రాద్రి కొత్తగూడెం ఒకటి. సో ములుగు, భద్రాద్రి కొత్తగూడెం. సో ఇది మనకి ములుగు జిల్లా, ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. సో ఇక్కడ మీరు మ్యాప్లో క్లియర్గా చూసుకోవచ్చు. మీ దగ్గర ఎంటీ మ్యాప్ ఉంటుంది కదా, సో ఎంటీ మ్యాప్లో కూడా మీరు నోట్ చేసుకోండి, మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. ఫస్ట్ వన్ ఏంటి మనకి? ఇది మనకి నిర్మల్. సెకండ్ వన్ దాని కింద మనకి నిజామాబాద్, దాని తర్వాత జగిత్యాల, దాని తర్వాత మంచిర్యాల, దాని తర్వాత పెద్దపల్లి, పెద్దపల్లి తర్వాత Jayashankar Bhupalpally. So seventh one Mulugu, Mulugu తర్వాత భద్రాద్రి కొత్తగూడెం. సో మనకి ఎనిమిది జిల్లాల గుండా ప్రవహిస్తూ తర్వాత ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు మ్యాప్లో చూసుకోండి, మళ్ళీ జిల్లాలన్నీ కూడా ఎక్కడెక్కడ ఉంది అనేది మీకు ఈజీగా క్లారిటీగా అర్థమవుతుంది. సో నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం.
సో మనకి ఇది నిజామాబాద్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఏ ప్రాంతంలో ఎంటర్ అవుతుంది అన్నప్పుడు ఎగ్జామ్స్లో కందకుర్తి అనే ప్రాంతంలో నిజామాబాద్లోకి ఎంటర్ అవుతుంది అనమాట. కందకుర్తి అనే ప్రాంతంలో మనకి ఇది నిజామాబాద్లోకి ఎంటర్ అవుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి బూర్గంపాడు బూర్గంపాడు మండలంలో మరిపెడ మరిపెడ విలేజ్లో మనకి ఎంటర్ అవుతుంది అనమాట. బూర్గంపాడు అని గుర్తుపెట్టుకోండి. బూర్గంపాడు అనే మండలంలో మనకి ఇది ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతుంది, అల్లూరి సీతారామరాజు జిల్లా. సో ఇవి మనకి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత మనకి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ అవి కూడా గుర్తుపెట్టుకోండి ఏడు పాయలుగా. సో అవి కూడా ఇంపార్టెంట్. గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ. సో మనకి సో ఇలా మనకి గోదావరి నది వస్తున్నప్పుడు సో ఫస్ట్ మనకి ఇలా గౌతమి అనే పాయ ఇది యానం దగ్గర కలుస్తుంది అనమాట సముద్రంలో. సో ఇది ఎక్కడ కలుస్తుంది అంటే యానం దగ్గర కలుస్తుంది. సో దాని తర్వాత మనకి గౌతమి తర్వాత వశిష్ఠ, గౌతమి తర్వాత వశిష్ఠ అనే పొర మనకి అంతర్వేది, ఇది అంతర్వేది అనే ప్రాంతంలో మనకి సముద్రంలో కలుస్తుంది అనమాట. సో ఇందులో మనకి కౌశిక అనేది యాడ్ అవుతుంది. ఇందులో వచ్చి కౌశిక అనేది కలిసిపోతుంది అనమాట వశిష్ఠ దాంట్లో. సో దాని తర్వాత మళ్ళీ వైనతేయ, వైనతేయ అనేది కొమరగిరి పట్టణంలో సముద్రంలో కలుస్తుంది. ఈ వైనతేయ అనే దాంట్లో మళ్ళీ మనకి ఆత్రేయ అనేది కలిసిపోతుంది అనమాట. సో దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి తుల్య భరద్వాజ, ఈ తుల్య భరద్వాజ సో రెండు కూడా మనకి బెండమూరు లంక. సో బెండమూరు లంక అనే దగ్గర మనకి ఇవి సముద్రంలో కలుస్తాయి తుల్య భరద్వాజ. సో గౌతమి అయితే యానం దగ్గర, వశిష్ఠ అయితే అంతర్వేది దగ్గర, వైనతేయ అయితే కొమరగిరి పట్టణం దగ్గర, తుల్య భరద్వాజ అయితే మనకి బెండమూరు లంక వద్ద కలుస్తాయి అనమాట. సో వశిష్ఠలో మనకి కౌశిక అనేది కలిసిపోతుంది, వైనతేయలో మనకి ఆత్రేయ అనేది కలిసిపోతుంది. సో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ట్రిబ్యూటరీస్ ఉపనదుల గురించి చూద్దాం. కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి, ఎడం వైపున ఉండే ఉపనదులు ఏంటి. సో ఫస్ట్ మనకి సింపుల్గా మీరు ఇక్కడ మ్యాప్లో చూసుకోండి. ఇక్కడ నేను మ్యాప్లో క్లియర్గా చూపిస్తాను. సో ఇది మనకి త్రయంబకేశ్వరం వద్ద జన్మించి ఇది మెయిన్ స్ట్రీమ్ గోదావరి రివర్, ఇదంతా కూడా మనకి మెయిన్ స్ట్రీమ్. సో తర్వాత మనకి ఇలా ఏడు పాయలుగా విడిపోతుంది, ఇది అంతర్వేది అనే ప్రాంతంలో కలిసిపోతుంది, ఇది గోదావరి రివర్ అని చెప్పుకున్నాం. సో దాని తర్వాత మనకి ఇప్పుడు నది డైరెక్షన్ ఇలా ఉన్నప్పుడు ఇవన్నీ రైట్ సైడ్ అవుతాయి, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ అవుతాయి. అంటే ఇప్పుడు ఫస్ట్ మనం కుడివైపున ఉండే ఉపనదుల గురించి చూద్దాం. సో కుడివైపున ఉండే ఉపనదులు ఏంటి?
ప్రవర, మంజీరా, మన్నేర్, కిన్నెరసాని. సో నాలుగు గుర్తుపెట్టుకోవాలి. ప్రవర ఒకటి, మంజీరా ఒకటి, మన్నేర్ ఒకటి, కిన్నెరసాని ఒకటి. సో పిఎం కిసాన్ అంటాం కదా, పిఎం కిసాన్. సో ప్రవర, మంజీరా, మన్నేర్, కిన్నెరసాని ఇవన్నీ కూడా కుడివైపున ఉండే ఉపనదులు. సో ఇక్కడ ప్రవర చూడండి, మహారాష్ట్రలో పుట్టి మహారాష్ట్రలో పుట్టి సో మహారాష్ట్రలోనే మనకి గోదావరి నదితో కలుస్తుంది ప్రవర. ప్రవర తర్వాత మంజీరా మహారాష్ట్ర, దాని తర్వాత కర్ణాటక, సో ఇలా తెలంగాణలో మళ్ళీ మనకి ఈ గోదావరి నదిలో కలిసిపోతుంది, ఇది మంజీరా. తర్వాత మన్నేర్ ఓన్లీ తెలంగాణ, గోదావరి నదిలో కలిసిపోయింది. కిన్నెరసాని ఇది కూడా మనకి గోదావరి ఓన్లీ తెలంగాణ, గోదావరి నదిలో కలిసిపోతుంది. సో ఇలా నాలుగు నదులు గుర్తుపెట్టుకోవాలి, ప్రవర, మంజీరా, మన్నేర్, కిన్నెరసాని. సో ఇవన్నీ కూడా మనకి కుడివైపున ఉండే ఉపనదులు. సో నాలుగు ఉపనదులు. దీని తర్వాత మనకి ఎడం వైపున ఉండే ఉపనదుల గురించి చూద్దాం. సో ఇది మనకి మెయిన్ స్ట్రీమ్ అనుకుంటే, సో ఇక్కడ మనకి ఫస్ట్ ఇక్కడ చూపిస్తా చూడండి. పిఎం కిసాన్ అన్నప్పుడు ఏమేమి గుర్తుపెట్టుకోవాలి? పి ఎం అంటే రెండు వస్తాయి ఇక్కడ. ప్రవర ఒకటి, మంజీరా ఒకటి, మన్నేరు ఒకటి, కిన్నెరసాని, ఇవన్నీ కూడా రైట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు పూర్ణ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. పూర్ణ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. సో ఇవి మనకి ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఇక్కడ ఒకసారి మ్యాప్లో చూడండి క్లియర్గా. సో ఒకటి రెండు సార్లు చూసుకోవాలి, ఒకసారి చూస్తే క్లారిటీ రాదు. సో ఇవన్నీ ఏ రాష్ట్రం అనేది అవసరం లేదు. జస్ట్ ఒక ఒక లైన్ గీసినప్పుడు మీరు ఇట్లా ఒక ఒక స్ట్రీమ్ గీసినప్పుడు, మెయిన్ రివర్ గీసినప్పుడు, సో ఇక్కడ ఉండే one two three four numbers అలా ఫస్ట్ ఆ నెంబర్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటి అనేది తర్వాత ఈజీగా మనం మ్యాప్ పాయింటింగ్ చూసుకున్నప్పుడు అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటి? ప్రవర, మంజీరా, మన్నేర్, కిన్నెరసాని, ఇవన్నీ కూడా రైట్ సైడ్ అనమాట. ఇవన్నీ కూడా రైట్ సైడ్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు నేను నాలుగు చెప్తున్నా మళ్ళీ. సో నాలుగు ఏంటి? పూర్ణ, ప్రాణహిత, ఇంద్రావతి, శబరి. సో ఇక్కడ మనం మ్యాప్లో చూసుకోవాలి. పూర్ణ సో మహారాష్ట్రలో పుట్టి మహారాష్ట్రలోనే మనకి గోదావరిలో కలిసిపోయింది. సో దాని తర్వాత ప్రాణహిత. సో ప్రాణహిత అనేది మూడు నదుల కలయిక అనమాట. యాక్చువల్గా ఇది పెన్గంగా, వార్ధ, వైన్గంగా. పెన్గంగా, వార్ధ, వైన్గంగా. సో ఈ మూడు నదులు కలిసి ప్రాణహిత నదిగా ఏర్పడి సో దాని తర్వాత మనకి ఇది తెలంగాణలో గోదావరి నదిలో కలుస్తుంది. సో దాని తర్వాత మనకి ఇంద్రావతి నది నది ఇలా ఒడిస్సా నుంచి ఛత్తీస్గఢ్ మీద గుండా వచ్చి సో ఇలా మళ్ళీ మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యి దాని తర్వాత మనకి తెలంగాణలో ఇక్కడ గోదావరి నదిలో కలుస్తుంది ఇంద్రావతి. దాని తర్వాత శబరి కూడా మనకి ఒడిస్సా నుంచి ఛత్తీస్గఢ్ సో ఇలా వచ్చి మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో కలుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇది శబరి. శబరికి మళ్ళీ ఉపనది సీలేరు నది అని ఉంటుంది. సో మళ్ళీ ఆ నదికి మళ్ళీ కొన్ని ఉపనదులు ఉంటాయి, ఆ ఉపనదులకు మళ్ళీ కొన్ని ఉపనదులు ఉంటాయి. సో మన ఇక్కడ మెయిన్గా ఇక్కడ మీ గోదావరి నది అంటే రైట్ సైడ్ ఒక నాలుగు, లెఫ్ట్ సైడ్ ఒక నాలుగు గుర్తుపెట్టుకోవాలి. రైట్ సైడ్ నాలుగు ఏంటి? ప్రవర ఒకటి, మంజీరా ఒకటి, మన్నేరు ఒకటి, కిన్నెరసాని. అదే మనకి ఇవన్నీ కూడా ఏంటి రైట్ సైడ్. అదే లెఫ్ట్ సైడ్ అన్నప్పుడు ఏం గుర్తుపెట్టుకోవాలి? పూర్ణ, ప్రాణహిత. సో ప్రాణహిత అంటే మూడు నదుల కలయిక. ఆ మూడు నదులే మనకి పెన్గంగా, వార్ధ, వైన్గంగా. సో అది కూడా మనకి ఎగ్జామ్స్లో అడిగారు, ఆ మూడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రాణహిత తర్వాత ఇంద్రావతి ఒకటి, శబరి ఒకటి. సో ఇమేజ్ని మీరు చూ ఎక్కువ సార్లు చూసినప్పుడు మీకు ఆటోమేటిక్గా గుర్తొస్తుంది ఎగ్జామ్స్లో. సో ఇవి మనకి కుడివైపున ఉండే ఉపనదులు, ఎడం వైపున ఉండే ఉపనదులు. సో ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇది మనకి ప్రవర, ఇది మనకి మంజీరా, మన్నేరు. మన్నేరు తర్వాత మనకి ఇక్కడ ఏం చెప్పుకున్నాం? కిన్నెరసాని. ఇది మనకి కిన్నెరసాని అని గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత పూర్ణ ఒకటి. సో పెన్గంగా, వైన్గంగా, వార్ధ ఇవన్నీ కలిపి మనకి ఇంద్రావతి. పెన్గంగా, వార్ధ, వైన్గంగా కలిపి దీన్ని ఇంద్రావతి రివర్ అని పిలుస్తారు, సారీ ప్రాణహిత అని పిలుస్తారు. సో దాని తర్వాత మనకి ఇంద్రావతి, ఇంద్రావతి తర్వాత శబరి. సో శబరికి మళ్ళీ మనకి సీలేరు అనేది కూడా ఒక ఉపనది అనమాట దానికి. సో మనకి గోదావరి నదికి సంబంధించి ఇంపార్టెంట్ ట్రిబ్యూటరీస్ అనమాట. సో దీని తర్వాత నెక్స్ట్ వన్ చూడండి. ఒకవేళ గోదావరి నదులలో గోదావరికి సంబంధించి ఉపనదులలో అతి పెద్దది అంటే ప్రాణహిత అని చెప్పాలి. ఒకవేళ లాంగెస్ట్ అడిగితే అతి పొడవైనది అంటే మంజీరా. ఓకేనా? లాంగెస్ట్ అన్నప్పుడు మంజీరా, అతి పొడవైనది ఇది. ఒకవేళ అతి పెద్దది అంటే మనకి అతి పెద్దది అంటే మనకి ఇది ప్రాణహిత. ప్రాణహితలో మనకి మూడు నదుల కలయిక, పెన్గంగా, వార్ధ, వైన్గంగా. సో గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం ప్రీవియస్ ఇయర్స్ ఎగ్జామ్స్లో అడిగిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాం గోదావరి నదికి సంబంధించి. The largest peninsular river in India. So దానికి ఆన్సర్ చూడండి ఒకసారి. తర్వాత in which of the following places does the river Godavari originates. So మనకి గోదావరి నది అనేది ఎక్కడ జన్మిస్తుంది, ఏ కొండల్లో జన్మిస్తుంది అనేది చూడండి. సో మనకి కొండలు చెప్పలేదు, దానికి మీరు గెస్ చేయండి, మీరు ఈజీగా చెప్పొచ్చు. సో ఏ కొండల్లో జన్మిస్తుంది అనేది. సో దాని తర్వాత Pranahita is the largest tributary of Godavari river, conveying the combined waters of the Penganga river, the dash river and Wainganga river. So ఈ త్రీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ అయినా వస్తే ఎలా పర్చేస్ చేయాలి అనేది. సో మనం నెక్స్ట్ వీడియోలో గోదావరి అయిపోయింది కదా, సో నెక్స్ట్ వీడియోలో కృష్ణా రివర్ గురించి డిస్కస్ చేద్దాం. Okay friends, thank you.